ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి నా నమస్కారాలు. నిన్నటి రోజున ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒక చేర్పులు అనే ఒక హై డ్రామా కార్యక్రమంలో వైసీపీ వారు ఆడిన నాటకం ఏదైతే ఉందో ఆ రక్తి కట్టించే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మరియు మీడియా మీద వీళ్ళు చేసిన దౌర్భాగ్యమైన భాషని ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. చేర్పులు అనే విషయం వస్తే వైసీపీలో చేరితే వారిది మాత్రం హరిశ్చంద్రులు సాక్షి పేపర్లో హెడ్లైన్లో వస్తే మాత్రం అది వాస్తవం. తెలుగుదేశం పార్టీలో చేరితే మిగతా ఏ పత్రికలోనైనా రాస్తే వాటికి ఎల్లో మీడియా, ఇంకొక మీడియా, ఇంకొక మీడియా పెట్టి వాటికి ఏదో ఒక నిందలేయటం మీ వైఎస్ఆర్సీపీకి ఆనవాయితీగా మారిందా అని నేను అడుగుతున్నా. మీరు ఒక్క బోగోలు మండలంలోనే మీకు నేను సమాధానం మీ ద్వారా నేను అడుగుతున్నా. ఎస్జీవి కండ్రిగ మాజీ సర్పంచ్ కావలి కావ్య కృష్ణారెడ్డి గారి సమక్షంలో స్వచ్ఛందంగా వచ్చి చేరితే మరుసటి రోజు మీరు జీర్ణించుకోలేక అతని ఇంటికి వెళ్ళి అతని ఇంటికి పోయి నాకు వద్దురా దేవుడా, నేను ఒక దళితుడిని, నేను బతకనిండి, నాకు నీతి నిజాయితీ బతుకుతానంటే మీరు అతని మెళ్ళ మళ్ళా దా మీ యొక్క పార్టీ టవలేసింది వాస్తవా కాదని నేను అడుగుతున్నా ఈ సందర్భంగా. మీదా నిజాయితీ మాదా నేను అడుగుతున్నా ఈరోజు. అదే కాదు, ఈరోజు మీ బోగోలు మండల హెడ్ క్వార్టర్లో మీ ఇళ్ళకి దరిదాపులో ఉన్నటువంటి ఒక వెనుకబడి సామాజిక వర్గాలు స్వచ్ఛందంగా కొన్ని కుటుంబాలు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరితే స్వచ్ఛందంగా చేరితే వాళ్ళని ఎన్ని రకాలుగా మీరు మానసికంగా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చారో ఇది వాస్తవం కాదని నేను అడుగుతున్నా. మీరు నిన్న ఆడిన హైటెక్ డ్రామా ఎవరి భాస్కరు ఎన్ని రోజుల నుంచి తెలుగుదేశంకి దూరంగా ఉన్నాడు? రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో భాస్కర్ తెలుగుదేశం కండ వేసుకుని తెలుగుదేశం చేశాడా? ఆ తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో కానీ తెలుగుదేశం పార్టీకి ఏమైనా చేశాడా ఈ వ్యక్తి? ఏనాడైనా తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో ఓడిపోయిన తర్వాత కానీ అప్పుడు కానీ ఏనాడైనా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు లబ్ధి పొందినటువంటి వ్యక్తి తర్వాత తెలుగుదేశం పార్టీ కండవ ఏ రోజన్నా ఏ భుజాన్ని వేసుకుని పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నాడని ఈ సందర్భం. ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి నా నమస్కారాలు.
నిన్నటి రోజున ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒక చేర్పులనే ఒక హై డ్రామా కార్యక్రమంలో వైసీపీ వారు ఆడిన నాటకం ఏదైతే ఉందో ఆ రక్తి కట్టించే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మరియు మీడియా మీద వీళ్ళు చేసిన దౌర్భాగ్యమైన భాషని ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. చేర్పులు అనే విషయం వస్తే వైసీపీలో చేరితే వారిది మాత్రం హరిశ్చంద్రులు సాక్షి పేపర్లో హెడ్లైన్లో వస్తే మాత్రం అది వాస్తవం. తెలుగుదేశం పార్టీలో చేరితే మిగతా ఏ పత్రికలోనైనా రాస్తే వాటికి ఎల్లో మీడియా, ఇంకొక మీడియా, ఇంకొక మీడియా పెట్టి వాటికి ఏదో ఒక నిందలేయటం మీ వైఎస్ఆర్సీపీకి ఆనవాయితీగా మారిందా అని నేను అడుగుతున్నా. మీరు ఒక్క బోగోలు మండలంలోనే మీకు నేను సమాధానం మీ ద్వారా నేను అడుగుతున్నా. ఎస్జీవి కండ్రిగ మాజీ సర్పంచ్ కావలి కావ్య కృష్ణారెడ్డి గారి సమక్షంలో స్వచ్ఛందంగా వచ్చి చేరితే మరుసటి రోజు మీరు జీర్ణించుకోలేక అతని ఇంటికి వెళ్ళి అతని ఇంటికి పోయి నాకు వద్దురా దేవుడా, నేను ఒక దళితుడిని, నేను బతకనిండి, నాకు నీతి నిజాయితీ బతుకుతానంటే మీరు అతని మెడలో మళ్ళా దా మీ యొక్క పార్టీ టవలేసింది వాస్తవా కాదని నేను అడుగుతున్నా ఈ సందర్భంగా. మీదా నిజాయితీ మాదా నేను అడుగుతున్నా ఈరోజు. అదే కాదు, ఈరోజు మీ బోగోలు మండల హెడ్ క్వార్టర్లో మీ ఇళ్ళకి దరిదాపుల్లో ఉన్నటువంటి ఒక వెనుకబడి సామాజిక వర్గాలు స్వచ్ఛందంగా కొన్ని కుటుంబాలు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరితే స్వచ్ఛందంగా చేరితే వాళ్ళని ఎన్ని రకాలుగా మీరు మానసికంగా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చారో ఇది వాస్తవం కాదని నేను అడుగుతున్నా. మీరు నిన్న ఆడిన హైటెక్ డ్రామా ఎవరి భాస్కరు ఎన్ని రోజుల నుంచి తెలుగుదేశంకి దూరంగా ఉన్నాడు? రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో భాస్కర్ తెలుగుదేశం కండ వేసుకుని తెలుగుదేశం చేశాడా? ఆ తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో కానీ తెలుగుదేశం పార్టీకి ఏమైనా చేశాడా ఈ వ్యక్తి? ఏనాడైనా తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో ఓడిపోయిన తర్వాత కానీ అప్పుడు కానీ ఏనాడైనా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు లబ్ధి పొందినటువంటి వ్యక్తి తర్వాత తెలుగుదేశం పార్టీ కండవ ఏ రోజన్నా ఏ భుజాన్ని వేసుకుని పార్టీ కార్యక్రమం పాల్గొన్నాడని ఈ సందర్భ పార్టీ కార్యక్రమం పాల్గొన్నాడని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ఇదే వ్యక్తి యొక్క కుమారులు గత వారంలో మీరు గత నెలలో మీరు పెట్టిన ర్యాలీ, ఎమ్మెల్యే గారి సమక్షంలో పెట్టిన ర్యాలీకి ముందుండి నడిపించిన వ్యక్తి ఇతను కాదని నేను అడుగుతున్నా. అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక ర్యాలీ హైటెక్ డ్రామా పెట్టి తెలుగుదేశం నుంచి ఏదో వందల మందిని ప్రవాహం చేర్చుకున్నట్టు మీరు ఈ హైటెక్ డ్రామా ప్రజలను మోసపుచ్చే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు? ఇదే మీ నైతికత అని నేను అడుగుతున్నా. ఇలాంటి హైటెక్ బురిడి డ్రామాలు మీకే తగు. ఈ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇది ఏ రోజు కూడా చేసే వాళ్ళు కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మా పార్టీ అభ్యర్థి కావలి శాసనసభకు పోటీ చేస్తున్న మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద నేను తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ రోజు వరకు ఆయన మీతోటి ఉన్నప్పుడు, నిన్నటిదాకా ఈ కావలిలో ఉన్నప్పుడు ఆయన మీద ఏమీ మీకు అవినీతి కనిపిలా. ఈ ఎమ్మెల్యే కానీ ఈ ఎమ్మెల్యే తొత్తులైన ఏళ్ళకు కానీ బోగర్లు ఉండేవాళ్ళు కానీ ఏ రోజు కనిపిలా. ఈ రోజు మాత్రం ఆయన మీద ఏదేదో అబండాలు వేస్తున్నారు. ప్లాట్లు ఆయన ఏమన్నా వీళ్ళకి ఏమైనా రాసిచ్చాడా? వీళ్ళకి ఏమైనా డబుల్ రిజిస్ట్రేషన్ ఆయన ఏమైనా చేశాడా? దాన్ని ఒక కుంటి శాఖ తీసుకొచ్చి ఎప్పుడో తెలుగుదేశం పార్టీకి దూరమైన వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు మీరు అతని మీద ఆరోపణలు చేసే దానికి ఇది మీకు ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం ఒకటి లేదని నేను అడుగుతున్నా. అవినీతి ఏం అవినీతి? ఈరోజు మీకన్నా అవినీతి పరులు ఎవరయ్యా ఈ మండలంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? అవినీతి గురించి మీరు మాట్లాడినారు తెలుగుదేశం వాళ్ళని. మీ ఎమ్మెల్యే గారు ఈ రాష్ట్రంలో కాదు ప్రథముడు వస్తాడు అవినీతిలో. ఈరోజు ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి పొలాల విషయం ఏదో, మీరు వేసిన లేఅవుట్ల విషయం ఏదో ఒకసారి మీరు ఆలోచన చేయండి. గత నెలలోనో ఆనా ముందు వచ్చింది పెద్ద ఒక ఆర్టికల్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఛాలెంజ్ చేశారు, నిరూపించ నిరూపించకపోతే ఎవరికో దానం చేస్తానని. మరి ఏమైందయ్యా? ఏం చేశారు మీరు? అలాంటివన్నీ వదిలేసి తెలుగుదేశం బ్లూ మీడియా ప్రింట్ మీడియా ఏదేదో కుక్క బిస్కెట్లు తింటారా? ఒక్కసారి మీరు నీతి నిజాయితీ ఉంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలుగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మా వాళ్ళ పేదోళ్ళు కావచ్చు, దళితులు, ఈ ఐదు సంవత్సరాల నుంచి మాతోటి ఉన్నవాళ్ళు దళితులు, బీసీ వర్గాలే. ఎవడు కూడా నాకు రూపాయి ఇస్తేనే పార్టీకి పనిచేస్తున్నాడు ఎవడు లేడు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలి. పేటిఎం బ్యాచ్ అంటే ఎవరంటే మీరే పేటిఎం బ్యాచ్. నెలకే ఎక్కడి నుంచి ఏం తెచ్చుకొని మీరు పార్టీ ఆఫీస్ నడుపుతున్నారో మీరు తెచ్చుకోండి. ఈరోజు పార్టీ ఆఫీస్ నడిపినా ఒక టీ కూడా ఒక తగ్గించి తెచ్చుకొని నడపాల్సిన పరిస్థితి బోగోలు మండలం తెలుగుదేశం కార్యకర్తలకు లేదు అని సగర్వంగా నేను తెలియజేస్తున్నా. అవినీతి గురించి మాట్లాడే అర్హత వైసీపీ పార్టీ నాయకులకు లేదని నేను ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కప్పరాల తిప్పవతల ఒక ఒకప్పుడు తిప్ప దగ్గర నుంచి పోతుంటే జూన్ ఎంతో ఒక ఆహ్లాదకరంగా ఉండేది వాతావరణం, ఆ పొలం, ఆ పైన స్థలం. ఈరోజు ఎన్ని అడుగులు మీ పుణ్యం అంటే ఎన్ని అడుగులు దించేశారు, ఎక్కడికి పోయింది ఈ గ్రావెలంతా?
ఈరోజు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళని ఆ పార్టీలోకి తీసుకుపోయి వాళ్ళని మీరు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు మీకు తెలుసా? మీకు తెలుసా? ఆయనకి ఏ విధంగా రక్షణ ఉంటారంట నిన్న చేరిన ఆయనకి? ఎవరండి సత్యం? ఆయనకి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంది అసలు? ఎవరు ఈ మధు? ఆయన ఏమన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త? వాళ్ళిద్దరు ఏమన్నా తెలుగుదేశం పార్టీ సభ్యులా? వారు డబ్బి ఇంకొక ఆయన ఉన్నాడు, పేరు కూడా ఉచ్చరించబడలే. ఇప్పుడు మూడు సార్లు ఆయనకి టవల్ వేశారు, అదే వైసీపీ టవలు. ప్రతి సీజన్కి ఆయన టవల్ వేసి తెలుగుదేశం తెలుగుదేశం నుంచి వైసీపీ. అతను ఏమన్నా ఏమన్నా ఇదే? ఎన్నిసార్లు వేశారు? మీ యొక్క వీడియోలో చూసుకోండి,
వాడు వచ్చిన దాన్ని కావాలడు.
ఎన్నిసార్లు మీరు అతనికి టవల్ వేశారు. అలాంటి వాళ్ళంతా తీసుకొచ్చి ఒక మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టి ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి తెలుగుదేశంలో మొత్తం ఖాళీ అయిపోయింది బోగోలు. ఖాళీ తెలుగుదేశం ఖాళీ కాలా. తెలుగుదేశం రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతుంది. రాబోయే కాలంలో ఈ మండలంలో ఈ మండలంలో గుర్తు పెట్టుకోండి, మొన్న కూడా మీరు ఒక వ్యాఖ్యలు చేశారు, నేను ఉచ్చరించను. ఆ వ్యాఖ్యలకు తగిన గుణపాఠం మీరు నేర్చుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ సాధిస్తుంది. మీ యొక్క కోరికల్ని, మీ యొక్క ఆకాంక్షల్ని ఈ ప్రజలు, బోగోలు మండల ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
బ్లేడ్ కూడా
మాట్లాడే భాష మాట్లాడే భాష జాగ్రత్తగా మాట్లాడండి. ఎందువలనంటే ఎవరు పేటిఎం బ్యాచ్, ఎవరు బిస్కెట్లకా, ఏం పదవి అది? ఒక రాజకీయ పార్టీలో ఒక నాయకులు పనిచేస్తుంటే బిస్కెట్లకా? ఏ రాజకీయ పార్టీలో పనిచేస్తారు? పార్టీ సిద్ధాంతం నచ్చది, ఇంకొకరు పార్టీ యొక్క నాయకుల యొక్క విజన్ నచ్చది, పోతారు. దానికి పేటి ఇది బిస్కెట్ల బ్యాచ్. ఆ విధంగా అయితే మీరు ఏం బిస్కెట్లు తింటా పనిచేస్తున్నారా మీ పార్టీలో? మీకు ఎంత ఎన్ని బిస్కెట్లు ఇస్తున్నారు? మీ గురించి ఎంత తెచ్చుకుంటున్నారని మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు.
ఎలక్షన్ ముందు ఆయన పరిస్థితి ఏంటి? ఈరోజు పరిస్థితి ఏంటి?
ఈరోజు ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే ఎంఐ రెవెన్యూ కార్యాలయం ఎదుట ఏదైతే అక్రాస వారి కన్నీరులో మీరు నూట తొంభై ఎకరాల నుంచి డెబ్బై ఐదు ఎకరాల నుంచి వంద నూట యాభై ఎకరాలకి కబ్జా చేసేదానికి మీరు ప్రయత్నిస్తే ఆ గ్రామస్తులు దళితులు ముందుండి ఈరోజు అదే అడ్డగిచ్చింది వాస్తవం కాదని చెప్పి నేను ఈరోజు సందర్భంగా అడుగుతున్నా. ఇది మీ అవినీతి కాదా నేను అడుగుతున్నా. ఈరోజు కోవూరుపల్లి చెరువును ఆక్రమించుకొని ప్లాట్లు వేసింది ఏ పార్టీ వాళ్ళు నేను అడుగుతున్నా. ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి ఆ పక్కన ప్లాట్లు వేసింది ఏ భూమిని నేను అడుగుతున్నా. ఇవన్నీ మీ దగ్గర పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఆయన ఆయన ఏం చేశాడు? ఈ నియోజకవర్గంలో ఏం అవినీతి చేశాడు మీకు? అంటే ఎవరైనా పోటీ చేసేదానికి వస్తే వాళ్ళు అవినీతి పరులు. మీరేం హరిశ్చంద్ర చక్రవర్తి లాగా మీరు వైసీపీ నాయకులారా, మీరు చేస్తే, మీరు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ నేర్చుకో చేర్చుకుంటే దానికేమో భూతద్దాలు పెట్టి బూస్టప్లు ఇచ్చి సెవెంటీ ఎంఎంలో చూపిస్తారు. తెలుగుదేశంలో ఎవరు కూడా భూతద్దాలు పెట్టి లేకపోతే చేర్చుకొని హైటెక్ రాజకీయం చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. ఆ గత్యంతరం పట్టదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావ్య కృష్ణారెడ్డి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాడు. మీరు ఒక నిన్న ఒక కోత కూశారు, మెజార్టీ రాదన్నారు, మెజార్టీ కాదు డిపాజిట్ రాదన్నారు, డిపాజిట్ కాదు ఆ డిపాజిట్ రాదేమో మీరు చూసుకోండి, గుర్తు పెట్టుకోండి, మీరు ప్రయత్నించుకోండి చేసుకోండి తప్ప తెలుగుదేశం యొక్క మెజార్టీ ఎంతో అది చూసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. వాలంటీర్లు కూడా ఏమంటే వాలంటీర్లు మీరు పెట్టిన వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా కావ్య కృష్ణారెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చి చేరారు. నిన్న మొన్న కూడా చేరారు. మీరు పెట్టిన వాలంటీర్లు, మేము పెట్టిన వాలంటీర్లు కాదు వాళ్ళు, మీరు పెట్టిన వాలంటీర్లు. మీరు బస్సుల్లో దోలుకుపోయి ఎమ్మెల్యే గారి ఇంట్లో శిక్షణ ఇచ్చినా
అందరికీ నమస్కారం. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు. నిన్నటి రోజున బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీర్రఘు మాట్లాడుతూ పరిజ్ఞానంతో మాట్లాడారు. మరి పరిజ్ఞానం లేకుండా మాట్లాడారు తెలియదు, కానీ ఏ వ్యక్తి కూడా ఒక నాయకుడి దగ్గర కుక్క కుక్క బిస్కెట్లు వేసి అంటున్నావు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మీ నాయకుడి దగ్గర అదే కుక్క బిస్కెట్ తింటున్నావో గుర్తుపెట్టుకో. తెలుగుదేశం పుట్టిన ప్రతి ఒక్క కార్యకర్త, ఏ కార్యకర్త కూడా స్వచ్ఛందంగా తమ బళ్ళకు కూడా పెట్రోల్ వాళ్ళే పట్టించుకొస్తారు. కానీ మీలాగా నెల ఫీజులు తీసుకొని ఆఫీసులు నడిపించుకునే దౌర్భాగ్య స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు, ఇక మీద ఉండదు కూడా. అది తెలుగుదేశం పార్టీ యొక్క రక్తం. నిన్న అంటున్నావు ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలోకి మారారు అంటున్నావు. నీ మా పార్టీలో నుంచి నీ పార్టీలోకి వచ్చారు కదా, వాళ్ళని అడుగు తెలుగుదేశం కార్యకర్తలకు నిజాయితీ ఏందో నీతి ఏందో. ఒక వ్యక్తిగతంగా కావ్యకృష్ణారెడ్డి చంపారంటున్నావు, ఎన్ని కేసులు ఫైల్ అయ్యాయి ఆయన మీద? కావ్యకృష్ణ ఎంతమందిని చంపాడా? ఏ ఎమ్మెల్యే ఏమన్నా అక్కడ ఎయిర్ప్లేన్ తయారు చేస్తాడు బెంగళూరు, నువ్వు పోయి చూపించినావా? ఎమ్మెల్యే ఫ్లాట్ బిజినెస్ గా చేసేదాడా? రియల్ ఎస్టేట్ గా చేసేదాడా? ఏం తిప్పలో చేసిన గ్రావెల్ దన్నా అంత ఏమైపోయిందా? నువ్వు అంత గాంధీ మహా మహానుభావుడా? నువ్వు గాంధీవాదా? నువ్వేమన్నా ఆస్కర్ ఆస్కర్కి ఏమన్నా నామినేట్ అయ్యావా? మాట్లాడేటప్పుడు పరిజ్ఞానంతో మాట్లాడాలా, మన ఆత్మ మనలో ఉందా లేదా అని తెలుసుకొని మాట్లాడాలా. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడడం, కుక్కలు అనడం తిరిగి అనలాక కాదు. మా పార్టీ మాకు ఒక సంస్కారం అనేది ఒక నేర్పించింది కాబట్టి దానికి లోబడి మాట్లాడుతున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రతాప్ రెడ్డి గారు కొంచెం చదువుకున్న వాళ్ళని మండల కన్వీనర్గా పెడితే మాట్లాడే భాష విధానం కొంచెం తెలుసుద్ది.
అంతేగాని ఒక ఛాన్స్ మీద వచ్చిన మీరు ఈయన ఎత్తు చూసి, పొడుగు చూసి, లావు చూసి, నాయకత్వ లక్షణాలు చూసి ఈయన్ని మండల కన్వీనర్గా సేవా దుర్ధనుడు అని చెప్పి ఎన్నుకోవాలా? ఏదో ఆ ఒక గాలి మీద వచ్చాడు కాబట్టి అంటు ఒక నాయకుడుగా నువ్వు ఎన్నికైన వేడా ఎన్నికయ్యావు కదా, నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఊరుకున్న వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎలక్షన్ నలభై రోజులు ఉంది. నలభై రోజుల తర్వాత ఎంతమంది టీడీపీ కార్యకర్తలు కష్టపడ్డారో, నిలదొక్కారో, బాధలు దిగమింగుకున్నారో అన్నీ కూడా సరిసమానంగా దేవుడు తూకం వేస్తాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వ్యక్తిగత దూషణకు దిగితే మేము కూడా వ్యక్తిగత దూషణకి దిగే ఖచ్చితంగా దిగి తీరుతాం, అంతే. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి వ్యక్తిగత దూషణలు చేయొద్దు.